థర్టీ మీటర్స్ తర్వాత కట్ కట్టుకోవచ్చని ఈ చట్టం ఉంది. ఈ చట్టం ప్రకారంగానే నేను చేయడం జరిగింది. నేను ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా కానీ చట్టం ప్రకారంగా చేస్తాను. అందుకోసానికి భయపడకుండా ఆ రోజులలో నియంతృత్వ పాలన ఉన్నప్పటికీ కూడా కేసీఆర్ని వ్యతిరేకించడం జరిగింది. మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టి మా సంస్థకు అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వకున్నా కానీ వారి పైన వారి అవినీతిపై కొట్లాడము, అన్ని చోట్ల కూడా వారు ఏది చేసినా కానీ వారి వ్యతిరేకంగానే ఎక్స్పోజ్ చేసి వారు గద్దె దించే వరకు మా పోరాటం కొనసాగింది. నిజంగానే మేమేం తప్పు చేస్తుంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? తెలంగాణ సాధనలో ఢిల్లీలో పార్లమెంట్లో కొట్లాడడము, అప్పుడు సోనియా గాంధీ గారికి ఇంకా ఇతర కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా తెలంగాణ ఇస్తే ఎట్లా బాగుంటుంది, అప్పుడు ఆ రోజులలో కేసీఆర్ మాట ఇచ్చిండు, దళిత ముఖ్యమంత్రి చేస్తానని మాట ఇచ్చిండు. కేంద్రంలో కూడా అక్కడ అందరికీ సమానంగా అవకాశాలు కలుపుతాయి, తెలంగాణ ఇస్తే తెలంగాణ బాగుపడుతుందని చెప్పి ఆ రోజులలో తెలంగాణ రావడం జరిగింది. మీకు అందరూ తెలిసిన విషయమే. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ కేవలము ఆయన ఆయన కుటుంబ సభ్యులే అధికారంలో ఉండాలని చెప్పి ఎవరైతే తెలంగాణ గురించి కొట్లాడినారో వాళ్ళందరినీ పక్కకు పెట్టడం జరిగింది. ఇప్పుడే చూసినాం మొన్న మన కోదండరామ్ సాబ్ గారు ఆ రోజులలో తెలంగాణ సాధనలో ముందుండి తెలంగాణ సాధన తెలంగాణ వచ్చిన తర్వాత రాజ్యసభ సభ్యుడు కావాలని చెప్పి మేమందరం అప్పుడు కేసీఆర్ని కోరడం జరిగింది. కానీ కేసీఆర్కి ఆయన ఆలోచననే వేరేగా ఉండే. నా కొడుకు, నా అల్లుడు, నా బిడ్డ, నా వారి కుటుంబ సభ్యులను ఎట్లా అధికారంలో పై ఎత్తున పెట్టాలని చెప్పి తక్కిన వాళ్ళందరినీ కూడా గొంతు కోసి పక్కకు పెట్టడం తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు.